నేనేంటంటే ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాజకీయంగా మనకి ఎన్ని విభేదాలన్నా ఉండేవండి, విభేదాలు ఉండాలి. మీకు నచ్చిన పార్టీకి మీరు ఓటేసుకోండి. కొంతమందికి మోడీ గారికి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఇష్టం ఉండొచ్చు, ఇష్టం పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీకు నచ్చిన పార్టీకి మీరు ఓటేసుకొని నచ్చిన పార్టీ తిరగండి. కానీ దేశం అంటూ ఒకటి ఉండాలి, దేశ సరిహద్దులు కాపాడుకోవాలి. దేశం అంటూ ఉండకపోతే నువ్వేమైపోతావు? 1000 సంవత్సరాల బానిసలుగా మళ్ళీ ఇంకో 1000 సంవత్సరాలుగా బానిసలు అయిపోతావా? ఇలాగా తిన్నింటి వాసాలు లెక్కపడి ఏదైతే ఇటువంటి దుర్మార్గులు ఉన్నారో మన మధ్య తిరుగుతున్నటువంటి వాళ్ళని నువ్వు ఐడెంటిఫై చేయకపోతే ఏ రకంగా మన 1000 సంవత్సరాల క్రితం గోరీలు, గజీలు, మహమ్మద్లు, తుగ్లక్, మొఘలు, అక్బర్, బాబర్లు, బ్రిటిష్, డచ్ ఇదందరి దురాక్రమదారులు, దుర్మార్గులు, బందిపోట్లు ఏ రకంగా దేశాన్ని బానిసలుగా చేశారో ఆ రకమైన బానిస పరిస్థితి వస్తుంది. ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి తల్లి పాలు తాగి రొమ్ములు గుద్దే రకాలు తయారవడం వలన అటువంటి పరిస్థితి మళ్ళీ వస్తాయి.
ఎస్,
అటువంటి పరిస్థితి రావాలా అని అడుగుతున్నాను. మన పార్టీలు మనకు ఉండొచ్చు, మన విధానాలు మనకు ఉండొచ్చు, మన వికారాలు మనకు ఉండొచ్చు.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఇప్పుడు మీరు అన్నట్టుగా ముందు దేశంలో ఎస్
కనీసం దేశం విషయంలోనే ఒకటిగా ఉండండి, దేశాన్ని కాపాడుకోవాలి, ఆ విషయంలోనే ఒకటిగా ఉండండి. ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించద్దు. అధికారులైనా రాజకీయ పార్టీలైనా మీ ఓట్ల కోసం, ఓట్ల కోసం వాళ్ళకి ఆధార్ కార్డులు ఇచ్చి మీకు ఓటు శాతం పెరుగుతుంది కదా అని చెప్పి వాళ్ళందరినీ చేర్చి ఒక చోట చేర్చి డెమోగ్రఫీ మార్చేస్తున్నారు. చూస్తున్నాం కదా సార్, ఈశాన్య రాష్ట్రాల్లో, అస్సాంలో ఏ రకంగా వాళ్ళందరినీ ఒక బ్యాచ్, వెస్ట్ బెంగాల్లో ఏ రకంగా డెమోగ్రఫీ మార్చేస్తున్నారు. మొత్తం మారిపోతున్న డెమోగ్రఫీ. అంటే ఒక ప్రజాస్వామ్యం ఉన్న దేశంలో ఓటర్లు ఇంపార్టెంట్. నువ్వు ఆ ఓటర్లందరినీ ఫేక్ ఓటర్లు పక్క దేశం నుంచి తీసుకొచ్చి నీకు కావాల్సిన ఓట్లు వేయించుకుంటే ఇంకా ప్రజాస్వామ్యం నవ్వుపాలు అయిపోతుంది సతీష్ గారు. ప్రజాస్వామ్యం నవ్వుపాలు అయిపోతాయి కదా. నీ భారతీయుడు కాకుండా ఇంకోటి ఎవరో వచ్చి నీకు ఓటేస్తుంటే నీ ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వానికి అది శాంటిటీ ఉంది. సో ఇటువంటి పరిస్థితి తీసుకురావద్దు. మన రాజ్యాంగం మనకు స్వేచ్ఛ ఇచ్చింది, మన రాజ్యాంగం మనకు ఓటు హక్కు ఇచ్చింది, మన రాజ్యాంగం మహిళలకు ఓటు హక్కు ఇచ్చిన రోజుల్లో ప్రపంచ దేశాల్లో అనేక దేశాల్లో మహిళలకు ఓటు హక్కే లేదు, మహిళలు గుర్తించే పరిస్థితి లేదు. అటువంటి గొప్ప రాజ్యాంగం మంది, అందరికీ సమాన అవకాశాలు ఇచ్చారు. స్వేచ్ఛగా ఉండండి. అంతేగాని కన్న తల్లిని వెన్ను పోటు పొడిచే విధంగా చేస్తే పుట్టగతులు పోతే ఉండవు. అటువంటి వాళ్ళని రాళ్లతో కొట్టి కొట్టి చంపినా తప్పేం కాదు. దయచేసి ఇప్పటికన్నా మార్చుకొని మనం కూడా అప్రమత్తంగా ఉండాలి సతీష్ గారు.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా ముందు దేశం సురక్షితంగా ఉంటే తర్వాత ఇంకేమైనా.
ఎవరో పోలీసులు చూడాలి, పోలీసులు కూడా సమాచారం మనం ఇవ్వాలి.